హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి మా చెల్లి వాళ్ళ ఇల్లు చూపిస్తున్నా అనుకుంటున్నారా? మా చెల్లిని తీసుకువెళ్ళే ముందు, వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు అయితే నీట్గా ఇల్లంతా కూడా క్లీన్ చేసి వెల్ పంపించామండి. సో ఇక్కడ చూస్తున్నారా, మా బాబు అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఉంచి మేమైతే పని చేసిన తర్వాత వెళ్దాము, ఇక్కడ ఒక్కళ్ళే కదా అనేసి మేమైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం.
మిషన్ పెట్టుకున్నాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆటో అయితే దిగేసి ఇప్పుడైతే లాస్ట్ చేయాలండి. ఇది పెద్ద టాస్క్.
ఈ సెవెన్ మంత్స్ తర్వాత అయితే మేము మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చామండి. అనిల్ చాలా నీట్గానే పెట్టుకున్నాడు. కాకపోతే బూజులు అలాంటివన్నీ ఉంటాయి కాబట్టి గిన్నెలు ప్రతి ఒక్కటి తీసి తోమి కడిగి అలాంటివి ఏం చూపించలేదండి. ఎందుకంటే వీడియో తీసుకుంటూ ఉంటే పని అయిపోతుంది. అందుకని మేమైతే నీట్గా బూజులు, చెత్త చెదారం, పేపర్స్ అన్నీ నీట్ డీప్ క్లీన్ చేసాం. చిన్న బాబుతో వస్తుంది కాబట్టి మా చెల్లి, మా అమ్మ, నేను, మా నాన్న చేసేసామన్నమాట. సో ఇల్లు అనేది మనం ఎలా ఉన్నా సర్దుకునే దాంట్లో ఉంటుందండి. సో చెత్త చూసారా, రెండు మూడు కవర్లకైతే వచ్చింది. ఇలా డీప్ క్లీన్ చేసాం. మిషన్ అయితే ఊరి నుంచి తీసుకొచ్చిందండి. సో అందుకని నా మిషన్ అయితే మా ఇంట్లో పెట్టేసుకోవడం జరిగిందనమాట. చూస్తున్నారా, చెత్త అంతా కూడా బయట పడేసేయాలండి. అసలు అప్పటికే సెవెన్ అయిపోయింది. నీట్గా మాఫింగ్ కూడా పెట్టేశానండి నేనైతే. ఇంకా మా చెల్లి చెయ్యొద్దు కదా బాలెంత అని చెప్పేసి కుండల స్టాండ్తో సహా తోమేశామండి. చాలా బాగా అనిపించింది. ఇంకా మా నాన్న ఉన్నాడు కాబట్టి చాలా హెల్ప్ అయిందండి. ఎందుకంటే ఆ చెత్త అంతా ఎత్తేసి కిందకి పైకి తిరుగుతూనే ఉన్నాడు. నీట్గా మాకు వచ్చినట్టు నచ్చినట్టు పెట్టుకున్నాము. అంత డీప్ క్లీన్ చేసామండి. ఇక ఎవరి కాళ్ళకైతే బాడీ పెయిన్స్ వచ్చేసినాయి అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, మొత్తం సర్దిన తర్వాత ఈవెన్ పేపర్స్ కాదండి, వాడని బౌల్స్తో సహా క్లీన్ చేయడం జరిగింది. అసలుకి ఎలా ఉందండి అసలు ఇల్లుని. మగవాళ్ళు సర్దింది వేరు, ఆడవాళ్ళు సర్దుకునేది వేరు అనమాట. ఇక్కడంతా కూడా చూస్తున్నారా, తనకి ఎలా అయితే తీసుకునేటట్టుగా చిన్న చిన్న సామాన్లు వండుకునేవి ఒకవైపు, పప్పులు ఉప్పులు ఒకవైపు. ఇక్కడ కటనేసింది, ఎందుకంటే వాళ్ళకి అలమార్లు అనేది ఎక్కువ ఇవ్వలేదండి. చిన్న బాబు బట్టలు ఇక్కడ పెడదాం అన్నట్టుగా ఇక్కడ కటనేసాము. సో ఇలా అండి, చిన్న సింగిల్ బెడ్రూము ఒక ఫైవ్ థౌజండ్ అనమాట. ఎలా అనిపించింది, మేము ఎలా సర్దాము ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మా చెల్లిని తీసుకొచ్చేటప్పుడు బాగా తీసుకురావాలి అట్లా ఇట్లా అనుకున్నా. అప్పటికే నాకు ఫీవర్ అనమాట. సో ఫీవర్తో పాటు నేనైతే ఏం డెకరేషన్ కానీ అట్లా ఏం చేయలేదు, నీట్గా సర్దాము, వచ్చేసేసాము, అంతవరకేనండి. చూస్తున్నారా? ఈ వీడియో కానీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మా చెల్లి వాళ్ళు నాకు నియర్ బైయే ఉంటారండి, టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాము. ఎందుకంటే చిన్న బాబుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చూస్తానికి రావచ్చు అనమాట.
ఊరి నుంచి అయితే మిషన్ తీసుకొచ్చాం కదా, నా మిషన్ అక్కడికి వచ్చేసింది. మిషన్ అయితే ఇక్కడ పెట్టేసేసాం ఇలా. ఇదైతే రీసెంట్గా తీసుకున్న వాషింగ్ మిషన్. బెడ్షీట్స్ అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో పెట్టేసాం అనమాట. పొద్దుననంగా వచ్చామండి, చీకటి అయిపోయింది. వీళ్ళింటికి వస్తే భయం ఏమి ఉండదు, ఎందుకంటే ఇంటి ముందే సీసీ కెమెరాస్ అవన్నీ ఉంటాయి అన్నమాట.
ప్లస్ పాయింట్ ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళు కూడా సింగిల్ రూమ్లో కిందనే ఉంటారండి, పైన మా చెల్లి వాళ్ళు ఉంటారు. నేనే కొంచెం దూరంలో ఉంటాను. ఆ ముందు రోజే ఉన్నట్టుందండి నాకు ఫీవరు, నాకు అంతగా తెలియదు కదా. ఇంకా బాగా పనిచేసేసరికి బాడీ పెయిన్స్తో పాటు వేరే లెవెల్లో వచ్చేసింది. ఇంకా ఆటో బుక్ చేసుకుని మేమైతే ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది.
Sopa, Manashte, I get Jackie. Ma.
Finally అయితే ఇంకా మా చెల్లిని తీసుకుని అయితే వచ్చేసామండి.
మార్నింగ్ టైంలోనే వచ్చేసామండి. వచ్చేది కానీ అసలు మేము ఉన్నది కానీ ఎక్కడ వీడియో తీయలేదు. అప్పటికప్పుడు గుర్తుకొచ్చింది, అరే వీళ్ళు ఇక్కడికి వచ్చినాక ఒక చిన్న క్లిప్ కూడా తీయలేదు అని. బుజ్జి బాబుతోటి ఇంట్లోకి అయితే వచ్చేసారండి. ఎవ్వరి దిష్టి పడకుండా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. ఎవరున్నా లేకపోయినా మన వాళ్ళైతే మనతోటి ఉంటారు.
యాభై ఏడు యాభై ఎనిమిది. సరే బండి వెళ్ళిపోతుంది, జాగ్రత్త నానా, బాయ్.
అదే రోజు సాయంత్రం అయితే మా మమ్మీ వాళ్ళు వెళ్ళిపోయారు.
సరే పెందనా, జాగ్రత్త జాగ్రత్త ఎత్తుకెళ్ళదు ఎట్ట మొత్తం ఏంటో.
సరే బాయ్ నానా.
సరే.